హలో ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్గా మా ఇంట్లో వేడివేడి chicken చేశాను. సో వేడివేడి అన్నంలోకి నేను చేసిన కమ్మని chicken వేసుకుని మంచిగా కలుపుకుని తింటే ఉంటుంది చూడండి. దాంట్లో ఒక్కో పీస్ పెట్టుకుని ఒక్కొక్క ముద్ద తింటే అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. నేను ఎలా చేస్తానో స్కిప్ చేయకుండా వీడియో చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్గా ఏం చేయాలంటే చికెన్కి ఒక బాండీ పెట్టుకుని ఆ బాండీలోకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే three to four tablespoons వేసుకుంటున్నాను. క్వాంటిటీని బట్టి ఫోర్ మెంబర్స్ చేస్తున్నాను కాబట్టి chicken నాకు four four tablespoons oil పడుతుంది. ఒకవేళ ఆనియన్స్ వేసిన తర్వాత మనకి ఏమైనా ఎక్స్ట్రా కావాలంటే కూడా వేసుకోవచ్చు. First four tablespoons oil వేసుకున్న తర్వాత అది బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఆనియన్ పేస్ట్, ఇది కూడా కచ్చపచ్చ చేసుకున్నాను చూడండి, మిక్సీ పట్టాను చూడండి, మీకు అర్థమవుతున్నట్టుంది వీడియోలో. ఒక నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలు ఇలా కచ్చపచ్చ మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. చాలా బాగుంటుంది, టైం సేవ్ అవుతుంది, ప్లస్ గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది నేను చేసే ప్రాసెస్ లో చేస్తే. అండ్ స్వీట్నెస్ ఉండదు chicken కి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే నేను చేసి పెట్టుకున్న మసాలా అన్నమాట. ఈ మసాలా ఎలా చేసానో నేను షార్ట్ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. దీనివల్ల సూపర్ టేస్ట్ వస్తుంది, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. సో ఈ పేస్ట్ నేను ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను. chicken లో నీసు వాసన పోవాలంటే ఈ మసాలా ఘాటు తగలాల్సిందే, అందుకే త్రీ స్పూన్స్ వేసుకున్నాను. మీకు స్పైసీ తక్కువ కావాలంటే టూ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మీడియం ఫ్లేమ్ లో పెట్టి వేపుకోవాలి. నేను ఫాస్ట్ ఫార్వర్డ్ లో పెట్టి మీకు చూపిస్తున్నాను. ఇలా చక్కగా వేపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకుంటే అడుగట్టకుండా ఉంటుంది. మీకు నాన్ వెజ్ లో ఏ కర్రీస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే chicken చాలా ఇష్టం. chicken కోసం నేను ప్రాణాలైనా ఇచ్చేస్తాను. chicken తర్వాత ఏదైనా సరే నాకు chicken వెరైటీస్ అంటే చాలా ఇష్టం. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అవి చేస్తూ ఉంటాను నేను. నేను చేసే స్టైల్ ఫ్రై లాగా బాగుంటుంది, లేదా వాటర్ పోస్తే గ్రేవీ లాగా కూడా బాగుంటుంది. మీరు చూస్తూ ఉండండి మొత్తం, అప్పుడు మీకు అర్థమవుతుంది నేను ఎలా చేస్తున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు ఇలా చక్కగా వేగిన తర్వాత మనం కరివేపాకు మెయిన్ ఇంగ్రీడియంట్ చూడండి. దీంట్లో చికెన్ కర్రీలో కానీ ఫ్రైలో కానీ కరివేపాకు చాలా టేస్ట్ వస్తుంది, ఇది మిస్ అవ్వద్దు. ఇది మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కరివేపాకు వేస్తే కొత్తిమీరతో పని లేదు. నేను ఈ కర్రీలో కూడా కొత్తిమీర వేయను, నేను సాధారణంగా కొత్తిమీర వాడను, కరివేపాకు వాడతాను నేనైతే ఈ కర్రీలోకి. కరివేపాకు వల్లనే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా కరివేపాకు వేసుకుని చక్కగా వేయించేసుకున్న తర్వాత అడుగట్టకుండా బాగా కలుపుకోండి. తర్వాత ఏం చేయాలంటే ఒక పావు టీ స్పూన్ సాయి పసుపు వేసుకుంటున్నాను. ఇది నేను ఇంట్లో పసుపు కొమ్ములతో కొట్టించి పెట్టుకున్నాను, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వేసుకుని పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా కలుపుకున్న తర్వాత నలుగురికి సరిపడగా chicken తీసుకుంటున్నాను. హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువ ఉంది, ముప్పావు కేజీ chicken ఇది. ముప్పావు కేజీ chicken చక్కగా ముక్కలు కొట్టించుకుని మంచిగా నీట్గా కడుక్కున్న తర్వాత నేను ఈ గ్రేవీలో వేస్తున్నాను. వాటర్ వేయకుండా ఓన్లీ ముక్కలు మాత్రం, వాటర్ మొత్తం రిమూవ్ చేసి వేయాలి. వేసిన తర్వాత మొత్తం ఆనియన్ పేస్ట్ అంతా కర్రీకి పట్టేంత వరకు కలుపుకోవాలి. కలుపుకుని వాటర్ బయటకు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ chicken ఉడికించుకోవాలి.
వీడియోలో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, మీకు అర్థమయ్యేలాగా ఉంది చూడండి. కావాలంటే ఇలా వాటర్ పైకి తేలేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, అడుగు అస్సలు మాడొద్దు, అడుగు మాడితే అస్సలు బాగుండదు టేస్ట్. ఇప్పుడు కారం వేసుకోవాలి. నేనైతే నార్మల్ కర్రీస్లో అయితే టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటాను, కానీ ఇది నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొంచెం నీసు వాసన రాకుండా కొంచెం టేస్ట్ బాగుండడానికి ఫోర్ నుంచి ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. నేను ఇప్పుడు ఫోర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసిన తర్వాత కన్సిస్టెన్సీ చూసుకుని మరింత వేసుకుంటాను. అలాగే టూ టేబుల్ స్పూన్స్ కల్లుప్పు వేసుకుంటున్నాను. మీకు వీడియోలో అర్థమవుతుంది కదా నేను ఎలా వేసుకుంటున్నాను. నాకు చేతి కొలతతో వేసుకోవడం వచ్చు కాబట్టి నేను చేతితో వేసుకుంటున్నాను. లేదంటే టూ టేబుల్ స్పూన్స్ కల్లుప్పు వేసుకోండి. మీ రుచికి సరిపడగా వేసుకోండి, నాకైతే అది సరిపోతుంది. ఇప్పుడు మంచిగా కలుపుకొని చూడండి, ఇప్పుడు కారం ఇంకొంచెం తక్కువైందని కూడా వేసుకున్నాను. చక్కగా కారం ఉప్పు ముక్కలకు పట్టేటట్టు మీడియం ఫ్లేమ్లో కలుపుకొని మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలిపేసుకుని పచ్చి పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే నేను చేస్తున్నాను ఈ కర్రీ, చాలా బాగుంటుంది. మీరు స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఇప్పుడు నేను మళ్ళీ ఏం చేస్తున్నానంటే ఇంకొంచెం కరివేపాకు మిగిలింది, అది కూడా వేస్తున్నాను. నేను చెప్పాను కదా చికెన్ కర్రీకి కరివేపాకు చాలా బాగుంటుంది, మీరు ఎక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. తర్వాత ఒకసారి కలిపేసుకున్న తర్వాత చూడండి, ఆయిల్ వాటర్ కూడా కొంచెం లైట్గా పైకి తేలుతుంది కదా, అంటే కొంచెం ఉడికింది. అప్పుడు మీకు ఏం చేయాలంటే కొంచెం అంత వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే ముక్క ఉడకడానికి సరిపోదు. మీరు వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకోకుండా కూడా మీరు మీడియం ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో కానీ వేయించుకుంటే ఫ్రై అవుతుంది. నేను ఇప్పుడు మీకు గ్రేవీ చూపిస్తున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత చక్కగా మూత పెట్టుకుని ఐదు నుంచి పది నిమిషాలు మధ్య మధ్యలో తీసుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకుంటూ ఈ చికెన్ కర్రీని వండుకోవాలి. చూసారు కదా, ఆయిల్ పైకి చక్కగా తేలుతుంది, అంటే నైంటీ పర్సెంట్ కర్రీ అయిపోయింది. ఇప్పుడు నేను చూపించిన దాంట్లో అలా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం చూసుకుని సరిపోయిందో లేదో చెక్ చేసుకుని కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్ లో ఒక half table spoon chicken masala వేసుకుంటున్నాను. ఇది నేను ఆచి బ్రాండ్ నుంచి వాడుతున్నాను ఎప్పటి నుంచి. ఇది నాకు చాలా బాగా టేస్ట్ సెట్ అవుతుంది కర్రీకి. వేసుకుని ఒక ఐదు నిమిషాలు కలిపేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సూపర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా కర్రీ ఎంత యమ్మీగా ఉందో. మీరు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. నేను ఇలాగే చేస్తాను ఎప్పుడు రెగ్యులర్ గా. ఇదండి ఈ రోజు నా స్టైల్లో chicken curry recipe. మీకు ఈ కర్రీ నచ్చిందా? మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా? కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Please ఒక్క లైక్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. నేను ప్రతిదీ ఖచ్చితంగా చేస్తాను. Thank you. Bye bye.